హాయ్, బ్యాంకింగ్ సెక్టార్లో కెరియర్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఒక సూపర్ న్యూస్ వచ్చింది. దేశంలోనే one of the biggest banks అయిన Bank of Baroda 2025 కోసం వాళ్ళ అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ని అనౌన్స్ చేసింది. సో అసలు ఏంటి ఈ ప్రోగ్రామ్, దీని డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం.
2700. అవును, సరిగ్గా విన్నారు. ఇదేదో చిన్న నంబర్ కాదు. Bank of Baroda మొత్తం దేశవ్యాప్తంగా ఇన్ని అప్రెంటిస్ పోస్టుల్ని భర్తీ చేయబోతోందన్నమాట. ఇంత భారీ నోటిఫికేషన్ అనేది చాలా అరుదుగా వస్తుంది. అందుకే ఇది చాలా పెద్ద అవకాశం.
సరే, ఈ పోస్టులు అంటే ఏంటి అసలు? ఇవి పెయిడ్ అప్రెంటిస్షిప్ సీట్లు. అంటే డబ్బులిస్తూ ట్రైనింగ్ ఇస్తారన్నమాట, ఒక సంవత్సరం పాటు. ఇండియాలోని టాప్ గవర్నమెంట్ బ్యాంకుల్లో ఒకటైన బ్యాంక్ ఆఫ్ బరోడాలో పనిచేస్తూనే బ్యాంకింగ్ నేర్చుకునే ఒక మంచి ఛాన్స్ ఇది.
ఇక్కడ చాలా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే డేట్స్. అప్లికేషన్స్ ఆల్రెడీ నవంబర్ 11న స్టార్ట్ అయ్యాయి అండ్ డిసెంబర్ 1న క్లోజ్ అయిపోతాయి. అంటే టైం చాలా తక్కువ ఉంది. సో అప్లై చేయాలనుకునే వాళ్ళు అస్సలు లేట్ చెయ్యొద్దు. ఓకే, సో ఫస్ట్ సెక్షన్కి వచ్చేద్దాం. అసలు ఏంటి ప్రోగ్రామ్? ఇది బ్యాంకింగ్ సెక్టర్లోకి ఎంటర్ అవ్వాలనుకునే వాళ్ళకి ఎలా హెల్ప్ అవుతుందో ఇప్పుడు క్లియర్గా చూద్దాం.
ఒక విషయం మనం చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. ఇది జాబ్ కాదు, ట్రైనింగ్. ఒక అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ అన్నమాట. అప్రెంటిసెస్ యాక్ట్ 1961 కింద ఇది వన్ ఇయర్ పాటు ఉంటుంది. మొత్తం ఆన్ the job ట్రైనింగే. దీనివల్ల ఉపయోగమేంటంటే ఒక టాప్ గవర్నమెంట్ బ్యాంక్లో ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. అంటే పని ఎలా జరుగుతుందో లైవ్గా చూసి నేర్చుకోవచ్చు. ఇక పోస్టింగ్స్ విషయానికొస్తే, మెరిట్ బట్టి ఇంకా మనం పెట్టుకున్న లొకేషన్ ప్రిఫరెన్స్ బట్టి ఇండియాలో వేర్వేరు రాష్ట్రాల్లో సీట్లు కేటాయిస్తారు.
సరే, ఈ అవకాశం అందరికీ ఉంటుందా అంటే కొన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉన్నాయి. సో సెక్షన్ 2లో ఎవరెవరు అప్లై చేయొచ్చో ఒకసారి చెక్ చేసుకుందాం.
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ క్వాలిఫికేషన్, రీసెంట్గా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ఏ డిగ్రీ అయినా పర్లేదు. అంటే బీఏ, బీకామ్, బీఎస్సీ, బీటెక్ ఇలా ఏ స్ట్రీమ్లో డిగ్రీ చేసినా కూడా అప్లై చేసుకోవచ్చు. చాలా సింపుల్.
ఇక ఏజ్ విషయానికొస్తే నవంబర్ 1, 2025 కటాఫ్ డేట్గా తీసుకున్నారు. ఆ డేట్కి 20 నుంచి 28 ఏళ్ల మధ్యలో ఉండాలి. అయితే రిజర్వ్డ్ కేటగిరీస్కి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఈ ప్రోగ్రామ్ స్పెషల్గా ఫ్రెషర్స్ కోసం డిజైన్ చేశారు. అందుకే గ్రాడ్యుయేషన్ తర్వాత వన్ ఇయర్ కన్నా ఎక్కువ జాబ్ ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళు అప్లై చేయడానికి ఎలిజిబుల్ కాదు.
ఇంకా కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ కూడా ఉన్నాయి. అవేంటంటే, ఒకవేళ ఇంతకు ముందు ఎక్కడైనా అప్రెంటిస్షిప్ పూర్తి చేసి ఉంటే కుదరదు. లేదా ఏదైనా అప్రెంటిస్షిప్ నుంచి మధ్యలో టర్మినేట్ అయ్యి ఉంటే వాళ్లు కూడా అనర్హులే. ఇంకా ప్రెజెంట్ వేరే ఏదైనా అప్రెంటిస్షిప్ ప్రోగ్రాంలో ఉన్నా కూడా అప్లై చెయ్యలేరు.
రైట్. ఒకవేళ ఈ కండిషన్స్ అన్నీ మీట్ అవుతున్నట్లయితే నెక్స్ట్ స్టెప్ అప్లికేషన్ ప్రాసెస్. ఈ అప్లికేషన్ ప్రాసెస్ని ఎలా కంప్లీట్ చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ఈ అప్లికేషన్ ప్రాసెస్లో మొత్తం నాలుగు స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్, గవర్నమెంట్ పోర్టల్స్ ఉన్నాయి కదా, నాప్స్ లేదా నాట్స్, వాటిలో రిజిస్టర్ చేసుకోవాలి. స్టెప్ 2, అదే పోర్టల్లో బ్యాంక్ ఆఫ్ బరోడాకి అప్లై చేయాలి. ఆ తరువాత మూడో స్టెప్లో bfsissc నుంచి ఒక ఈమెయిల్ వస్తుంది, దానికోసం వెయిట్ చేయాలి. ఆ ఈమెయిల్లో వచ్చిన లింక్తో ఫైనల్ ఫామ్ ఫిల్ చేసి ఫీజ్ పే చేయాలి. ఈ ఫీజ్ పేమెంట్తోనే అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. సో లాస్ట్ స్టెప్ చాలా ఇంపార్టెంట్. ఓకే, అప్లికేషన్స్ అయిపోయాయి. ఇప్పుడు అసలు సిసలైన ఛాలెంజ్, సెలెక్షన్ ప్రాసెస్. ఈ సెలెక్షన్ టెస్ట్లో ఏమేముంటాయో ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం.
సెలక్షన్ ప్రాసెస్ అనేది ఒక త్రీ స్టేజ్ ఛాలెంజ్ లాంటిది. ఈ మూడు స్టేజెస్ని సక్సెస్ఫుల్గా క్రాస్ చేస్తేనే అప్రెంటిస్గా సెలెక్ట్ అవుతారు. మొదటి స్టేజ్ ఒక ఆన్లైన్ ఎగ్జామ్. ఇందులో నాలుగు సబ్జెక్ట్స్ ఉంటాయి: General awareness, reasoning and quant, computer knowledge, ఇంకా జనరల్ ఇంగ్లీష్. ప్రతి సెక్షన్కి 25 క్వశ్చన్స్, 25 మార్క్స్. సో మొత్తం 100 క్వశ్చన్స్కి 100 మార్క్స్. టైం ఏమో 60 నిమిషాలు, అంటే 1 అవర్. ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఇది రిమోట్ ప్రాక్టర్డ్ ఎగ్జామ్. అంటే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళక్కర్లేదు, ఇంట్లో నుంచే కంఫర్టబుల్గా ఎగ్జామ్ రాయొచ్చు.
ఇక అందరికీ ఒక గుడ్ న్యూస్. ఈ ఎగ్జామ్లో నెగిటివ్ మార్కింగ్ లేదు. అంటే ఏమాత్రం భయపడకుండా అన్ని క్వశ్చన్స్ని అటెంప్ట్ చేయొచ్చు. తెలియని వాటిని కూడా గెస్ చేయొచ్చు. ఇది స్కోర్ పెంచుకోవడానికి ఒక పెద్ద ప్లస్ పాయింట్.
సరే, ఆన్లైన్ ఎగ్జామ్ క్లియర్ చేశాక ఇంకా రెండు స్టేజెస్ ఉంటాయి. ఒకటి Document Verification. మనం అప్లికేషన్లో పెట్టిన డీటెయిల్స్, మన సర్టిఫికెట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేస్తారు. రెండోది Local Language Test. అంటే మనం ఏ స్టేట్కైతే అప్లై చేశామో ఆ స్టేట్ లోకల్ లాంగ్వేజ్ చదవడం, రాయడం, మాట్లాడటం రావాలి. కానీ ఇక్కడొక చిన్న మినహాయింపు ఉంది. ఒకవేళ 10thలో గానీ 12thలో గానీ ఆ లాంగ్వేజ్ని ఒక సబ్జెక్ట్గా చదివి ఉంటే అప్పుడు ఈ టెస్ట్ రాయాల్సిన అవసరం లేదు.
ఓకే, ఈ మూడు స్టేజెస్ కూడా దాటేశాక, అప్రెంటిస్గా సెలెక్ట్ అయ్యాక అప్పుడేంటి పరిస్థితి? ఈ ఫైనల్ సెక్షన్లో అసలు ఈ అప్రెంటిస్షిప్లో ఏమేముంటాయో చూద్దాం. స్టైఫండ్ ఎంత, రూల్స్ ఏంటి, ఇలాంటివన్నీ.
First and most important, stipend. నెలకి ₹15,000 ఇస్తారు. ఈ మొత్తం 1 ఇయర్ ట్రైనింగ్ పీరియడ్ మొత్తం ప్రతి నెలా వస్తుందన్నమాట.
ఇక్కడ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, అప్రెంటిస్ అంటే ట్రైనీ, ఎంప్లాయీ కాదు. ఈ రెండింటికి చాలా తేడా ఉంది. అందుకే రెగ్యులర్ బ్యాంక్ ఎంప్లాయీస్కొచ్చే బెనిఫిట్స్ కానీ అలవెన్సులు గాని ఇవేవి అప్రెంటిస్లకు వర్తించవు. ఇది ప్యూర్గా ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం మాత్రమే.
ఇక ఫ్యూచర్ ఎంప్లాయ్మెంట్ గురించి ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండకూడదని నోటిఫికేషన్లో ఉన్న ఒక లైన్ని యాజ్ it ఈజ్గా ఇక్కడ చెప్తున్నాను. శిక్షణ పూర్తయిన తరువాత బ్యాంక్లో ఉపాధిని క్లెయిమ్ చేసే హక్కు అప్రెంటీస్కు ఉండదు. అంటే సింపుల్గా చెప్పాలంటే, ఈ 1 ఇయర్ ట్రైనింగ్ తర్వాత పర్మనెంట్ జాబ్ ఇస్తారన్న గ్యారంటీ ఏమీ లేదు. ఇది చాలా క్లియర్గా మెన్షన్ చేశారు.
సో ఫైనల్గా చెప్పాలంటే, ఈ ప్రోగ్రాం ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది, మంచి ట్రైనింగ్ ఉంటుంది, ఇంకా నెలకి 15,000 స్టైఫెండ్ కూడా వస్తుంది. కానీ ఇది పర్మనెంట్ జాబ్కి గ్యారంటీ కాదు. అందుకే ఆలోచించుకోవాల్సిన ప్రశ్న ఏంటంటే, బ్యాంకింగ్లో కెరియర్ స్టార్ట్ చేయడానికి ఇది కరెక్ట్ ప్లాట్ఫామేనా? ఈ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది లాంగ్ టర్మ్ గోల్స్కి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది అప్లై చేసేవాళ్లే ఆలోచించుకోవాలి.